గవర్నెన్స్ అన్నది పూర్తిగా ఎక్కడికి పోయిందో తెలియడంలో లా అండ్ ఆర్డర్ అయితే నేను చెప్పాల్సిన పనుల రెడ్ బుక్ పాలన సాగుతూ ఉంది గ్రామ స్థాయిలో కక్షలను ప్రోత్సహించకూడదు అన్నది పక్కన పెట్టేసి స్థాయిలో ప్రోత్సహిస్తూ మీరు చేసుకోండి వెనకల పోలీసుల్ని మేము చూసుకుంటాము అని చెప్పి రెడ్ బుక్ పాలనతో ఈరోజు లా అండ్ ఆర్డర్ను పనంగా పెట్టి ఈరోజు పాలన సాగిస్తూ ఉన్నారు దిశ యాప్ ఏమైందో ఎవరికి తెలియడంలా ఇంతకుముందు ఏ అక్కచల్యం ఆపదలో ఉన్నా కూడా దిశ యాప్ ఫోన్లో బటన్ నొక్కుతే చాలు పది నిమిషాల్లో పోలీసు వాళ్ళు వచ్చి ఆ అక్కచలెమ్మకు తోడుగా ఉండే పరిస్థితి నుంచి ఆ దిశ యాప్ ఈరోజు ఏమైందో కూడా అర్థం కావడంలా అన్నీ కూడా రెండున్నర నెలలే ఇన్ని మంచి పనులు చేసిన మనకే ఈ మాదిరిగా నెంబర్లు వచ్చినప్పుడు ఇంకా ఆయన ఏ మంచి పని చేయనప్పుడు అన్ని వ్యవస్థలను నీరు గారుస్తూ ఉన్నప్పుడు ఇచ్చిన ఏ మాట నెరవేర్చినప్పుడు అన్ని అబద్ధాలే అని చెప్పినప్పుడు ప్రజలు ఈ మోసాన్ని మోసబోయాము అన్న ఈ మోసాన్ని వాళ్ళలో ఒక కోపంగా తయారవుతుంది ఎప్పుడైతే మోసం చేసినప్పుడు ఆ మోసంలో నుంచి ఒక కోపం పుట్టినప్పుడు ఆ కోపం అన్నప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి గ్రాఫ్ ఈ మాదిరిగా జరగాల్సిందే ఈ ఐదేళ్ళల్లో కష్టాలు ఉండవా అంటే నేను ఉండవు అని నేను చెప్పను కష్టాలు ఉంటాయి కష్టాలు లేకుండా సృష్టి ఉండదు ఒక చీకటి వస్తుంది చీకటి వచ్చిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు పగులు రాక తప్పదు అదే సృష్టి కాబట్టి ఈ ఐదేళ్ళు మన కష్టాలు ఉండవా అంటే ఉంటాయి కష్టాలు ఏ స్థాయిలో పరాకాష్టకు పోవడం నేను చూశాను అంటే నన్నే నెలలు జైల్లో పెట్టారు అంత తీవ్రమైన కష్టాలు కూడా చూశా కాబట్టి నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ విషయం కష్టాలు లేకుండా ఉండవు కానీ కష్టాలు వచ్చినప్పుడు మనం ఎలా ప్రవర్తిస్తూ ఉన్నాము మన వ్యక్తిత్వం ఎలా ఉంది మన క్యారెక్టర్ ఏమిటి అన్నది మాత్రం మనకు శ్రీరామ రక్షగా నిలబడుతుంది అన్నది మాత్రం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టు మనం చేసిన మంచి ఎక్కడికి పోలేదు వచ్చే ఐదేళ్లలో ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా ప్రజల్లోకి వెళ్ళి మేము ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే పరిస్థితిలో ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఉండడు ఎందుకంటే వాళ్ళు చెప్పినటివన్నీ అబద్ధాలు మోసాలే కాబట్టి ప్రజలు వాళ్ళు నిలదీసే కార్యక్రమమే జరుగుతుంది అదే ప్రజలు మళ్ళీ మన వైఎస్ఆర్సిపి కార్యకర్తలను వీళ్ళు మంచోళ్ళు ఏ రోజు అబద్ధాలు చెప్పలా ఏ రోజు మోసాలు చేయలా చెప్పింది ఏదైనా కూడా చేసి చూపించారు వీళ్ళు మంచోళ్ళు అని మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ప్రజలే దండలు వేసి మళ్ళీ మనం నా స్థానంలో కూర్చోబెట్టే పరిస్థితి కూడా ఖచ్చితంగా జరుగుతుంది ఎన్నికలప్పుడు ఏం చెప్పినాడు ఎన్నికలప్పుడు వాళ్ళ మనుషులందరినీ ఇళ్ళకి పంపించినాడు వాళ్ళ ఎమ్మెల్యేలను వాళ్ళ మనుషులను అందరినీ పంపించి ఇళ్ళకి పంపించినప్పుడు వాళ్ళ క్యాంపెయిన్ కూడా ఏమిటి చిన్నపిల్లలు కనపన్నారు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని అడిగేవాడు ఇంట్లో నుంచి వాళ్ళ అమ్మ బయటకు వచ్చిందనుకో నీకు పద్దెనిమిది వేలు అని అడేవాడు ఆ ఇంట్లో నుంచి వాళ్ళ అమ్మకు సంబంధించిన వాళ్ళ అక్కనో వాళ్ళ చెల్లెలనో బయటకు వచ్చింది అనుకో నీకు పద్దెనిమిది వేలు సంతోషమా అని అనేవాడు ఆ ఇంట్లో నుంచి ఒక ఇరవై ఏళ్ళ పిల్లోడు ఎవరో ఒకరు బయటకు వచ్చిన అనుకో నీకు నెలకు మూడు వేలు నిరుద్యోగపృతి నీకు సంతోషమా అని అనేవాడు సరే కండువా వేసుకొని ఒక రైతు ఆ ఇంట్లో నుంచి బయటకు అనుకో నీకు ఇరవై వేలు నేను సంవత్సరానికి సంతోషమా అని అనేవాడు ముసలాయిం కనపడితే నీకు నాలుగు వేలు సంతోషమా అని ఇదే మాదిరిగానే క్యాంపెయిన్ అంతా జరిగింది ఇదే మాదిరిగానే క్యాంపెయిన్ అంతా జరిగి ప్రతి ఒక్కరి చెవులోనూ కూడా పెద్ద కాలీఫ్లవర్లు పెట్టి అందరినీ మోసం చేసి ఈరోజు ఇప్పుడు ఆ స్థానంలో కూర్చొని ఉన్నాడు